Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు తమిళనాడులోని తిరుత్తని అనే గుడిలోని కుమారస్వామి, ఇక్కడ మురుగన్ అని అంటారు. ఆ గుడికి అయితే మీకు చూపించడానికి మేమైతే వెళ్తున్నాం. మేమైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాము. మా పాప, మా బాబు మీకైతే హాయ్ చెప్తున్నారు. అలా వెళ్తుంటే మాకైతే తెలుగు హోటల్స్ బోర్డు కనిపించింది. అందుకని చెప్పి నేను వీడియో తీశాను. మన రాష్ట్రాన్ని అయితే మిస్ అవుతాం కదా, అక్కడైనా తెలుగు కనిపిస్తుందా, వెళ్ళొచ్చు అని అయితే మేము చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ బిర్యానీ అది ఏం తినలేం కదా మనం. ఇదిగోండి, సింహద్వారం అయితే వచ్చింది. మేమైతే పైకి అలాగా వెళ్తున్నాము. ఈ గుడి చరిత్రలో చాలా ప్రాముఖ్యత కలిగిందండి ఈ గుడి. త్రేతాయుగంలో కృష్ణుడు, ద్వాపర యుగంలో అర్జునుడు ఇద్దరు కూడాను ఇక్కడికి వచ్చి ఈ కుమారస్వామిని దర్శించుకొని వెళ్ళినట్టయితే తెలుస్తుంది. చాళుక్యుల చేత ఈ గుడి అనేది చాలా ప్రాముఖ్యతగాంచింది. సాక్షాత్తు కుమారస్వామి ఇక్కడైతే శివలింగాన్ని ప్రతిక్షేపించారనమాట. ఇక్కడ చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది. మనమైతే లైఫ్లో ఒక్కసారైనా చూడాలి ఈ గుడి. చాలా ఈ గుడి మధ్యలోనైతే ఒక పెద్ద త్రిశూలము కుమారస్వామి చేతిన ఉంటది కదా, అదైతే పెద్దది ఉంటది, చాలా బాగుంటది. మేమైతే అనుకోకుండా వచ్చాము, చాలా బాగుంది. ఆదివారం అయితే మేము వచ్చాము. వచ్చేటప్పటికి ఫుల్గా రష్ అయితే ఉంది. మేము అనుకోలేదు అంత రష్ ఉంటుందని, ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము కదా. ఇంకా ఆటోలు, కార్లు అన్నీ కూడా అలా నిలిచిపోయాయి. ఇంకా గుళ్ళోని కోతులు కూడా చాలా ఉన్నాయి. అక్కడక్కడ అక్కడక్కడ ఎవరైనా ప్రసాదం తెస్తే తీసుకుంటున్నాయి. చాలా బాగుంది గుడి అయితే. ఎప్పుడైనా మీరు వెళ్ళాలి అనుకుంటే తిరుపతి నుంచి అయితే 86 కిలోమీటర్లు, చెన్నై నుంచి అయితే 90 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ గుడి. తమిళనాడు నుంచి కూడా దగ్గర ఈ టెంపుల్ అయితే. చూడండి ఎంత రష్ ఉందో, మేమైతే అసలు అనుకోలేదు. సండే అయితే మేము వెళ్ళాము. ఇంకా ఈ గుడి ఈవినింగ్ టైం కూడా ఉంటుంది. మేము ఉండే ఏరియా నుంచి ఈ టెంపుల్ అయితే మాకు 30 కిలోమీటర్లు అయితే ఉంది. మేము ఉండే ఏరియాలో మాకు అన్ని గుడులు కూడా ఇంచుమించు దగ్గరే ఉంటుంది. 1600 ఏళ్ళ చరిత్ర ఉంది ఈ టెంపుల్కి అయితే. ఇది మురుగన్ టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ చూడండి, ఇవి చిన్నప్పుడు మనం అచ్చులు వేసుకునే వాళ్ళం కదా, గోరింటాకులు, ఆ అచ్చు అయితే ఉంది ఇక్కడ. మా పాపకైతే వేయించాము. చాలా బాగుంది గుడి, రష్గా ఉంది. సండే అయితే వెళ్ళకూడదు, ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది టెంపుల్. మేమైతే అక్కడ పార్కింగ్ చేసి అలా నడుచుకొని అయితే వెళ్తున్నాము. మీకు తెలిసిందే కదా, ఇక్కడైతే పువ్వులు చాలా తక్కువ. మా ఆయన అయితే ప్రేమతో నాకు పువ్వులు అయితే కొనేస్తున్నారు. ఇక్కడ మూర 30 రూపాయలు అయితే ఉంది, చాలా తక్కువ తమిళనాడులోని. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము గుడి లోపలికి. అలాగన దారిలోనైతే ఇలా బొట్లు పెడుతున్నారు. నేను మా బాబు బొట్లు పెట్టించుకున్నాము. మా పాపను మా ఆయన పెట్టించుకోలేదు. ఇంకా అది అయిపోగానే ఇంకా మేము అలా బయటకు అయితే వెళ్ళాము లోపలికి. గుడిలోని మొబైల్స్ అలౌ లేదు, కానీ దగ్గర నుంచి అయితే తీసుకోవచ్చు. విగ్రహాన్ని అయితే తీయలేదు, కానీ గుడి అయితే మొత్తానికి నేను తీసాను వీడియో అనేది. ఇంకా మా ఆయన ప్రేమతో పువ్వులు కొన్నారు కదా, ఆ పువ్వులను అయితే మేము పెట్టుకున్నాను. స్టార్టింగ్ వినాయకుడి విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహాన్ని దర్శించుకొని మనమైతే లోపలికి వెళ్తూ ఉండాలి. ఇవి సుబ్రహ్మణ్యం స్వామి మనమైతే అవి హుండీలో వేయాలి. ఇది నమూనా అన్నమాట గుడిది. ఈ గుడి మొత్తం ఇంత నమూనాలో ఉంటుంది, సేమ్ ఇలాగే ఉంటుంది గుడి. అందుకని చెప్పి ఈ నమూనా అక్కడైతే పెట్టారు. ఇది ప్రసాదం కౌంటర్. ఇంకా ఇది సుబ్రహ్మణ్య స్వామి వాహనము, నెమలి కదా, ఇంకా నెమలి పించాలు అయితే అక్కడ చాలా ఉన్నాయి. ఇవైతే బాగా అమ్ముతున్నారు. ఇది మనం ముడుపు కట్టుకున్న వాళ్ళైతే ముడుపు తీర్చుకుంటారంట ఇది. ఇంక చూడండి పైనుంచి అయితే కొండ పైనుంచి ఇదంతా కిందకి భలే ఉంది, బాగా కనిపిస్తుంది. ఇంకా మనకు తినడానికి మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడ ఉంటాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడైతే దగ్గరుండి దర్శించుకుంటారు అందరూను. ఆ త్రిశూలంని విభూది గట్రా వేసి ఇక్కడైతే ఉప్పు అయితే వేస్తున్నారు. ఎందుకనేది మనకు తెలియదు, కానీ మేము మా పిల్లలు మా ఆయన అందరం కూడా అలా వేసాము ఉప్పుని. ఆ వెనకతలేంచో అగ్నిహుండం ఉంది కదా, అగ్నిహుండానికి కూడా ఇంకా ఒక రౌండ్ అయితే తిరుక్కోవాలి, ప్రదక్షిణ చేయాలి. ఇదిగోండి గుడి ఇలా ఉంటుంది బయట నుంచి. ఆ నమూనాలో అయితే చూడొచ్చు ఈ గుడి. ఇంకా మేమైతే ఇంకా అలాగా ఇంకో నేను కొన్నాను అవి 3 50 రూపాయలు. అలా బయటకైతే వచ్చాము దర్శనం చేసుకొని. ఇంకా అన్ని సామాన్లు ఉన్నాయండి ఈ గుడిలోని మనకి సంతలాగేని చాలా. ఇంకా మామిడికాయలు కానీ, ఇంకా పైనాపిల్ కానీ, ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవాల్సిన సామాన్లు కానీ, ఇంకా మనకి ఆడవాళ్ళకి కావాల్సిన పూసల దండలు ఇవన్నీ కూడా తక్కువ రేటేనండి. మనం ఇంకా బేరం కూడా ఆడుకోవచ్చు. మేమైతే అయిపోయింది దర్శనం చేసుకొని హోటల్కి వచ్చాము. హోటల్లో భోజనం చేసి మేము ఇంకా అలా బయటకు అయితే బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇంకా మా ఏరియా దగ్గరికి వచ్చిన తర్వాత క్రిస్మస్ హడావిడి అయితే ముందు మొదలైంది. వీడియో నేను ముందుగుండా తీసానండి. ఇక్కడ మేము వచ్చేస్తున్న తోవలోని ఇక్కడ తలగడలు అనమాట 50 రూపాయలు. ఇంకా మాకు తెలుగు బస్సు కూడా కనిపించింది. Thank you. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.